మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం 1వ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అని వాగ్దానం ఇచ్చాను. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేయించారండి. వెంటనే స్టాటస్ పెట్టినా చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మనల్ని ఆయన కన్నులు మన నీతిమంతుల మీద ఉంటాయి అంటున్నారు. ఆయన చెవులు వారి ప్రార్థన తిరిగి ఉంటాయి అంటున్నారు అనమాట. ఆ ప్రభు ముఖము మరి కీడు చేయవారికి విరోధంగా ఉందని అంటున్నారు అనమాట. ప్రతిదినము కూడా మరి దేవుడిని మనం ఆరాధిస్తున్నాము. మరి ఉదయకాల సాయంత్రకాల ప్రార్థన చేస్తున్నాము. మరి బైబిల్ అయితే నేను పూర్తిగా రాసేసాను అనమాట. దేవుని కృప వలన ఆ విధంగా చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం కాబట్టి దేవుని కన్నులు ఎప్పుడు కూడా మన వైపు ఉంటాయి అనమాట. ఆయన చెవులు ఎప్పుడు మన ప్రార్థనకు చెవి ఎగ్గి ఉంటాయి అనమాట. మనం అడిగిన వాటిని మనం పొందుకుంటామని అంటున్నారు అనమాట. ఏదుడినా ఇచ్చే దేవుడు మన ఆయన ప్రాణం సైతం ఇచ్చిన దేవుడు మనం ఏదుడినా ఎందుకు ఇవ్వరండి? సమస్తం ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. ఆశీర్వాదానికి వారసులగుటకు మనల్ని మనం పిలువబడుతుంది అనమాట. అందుకని మనం కనుక కీడు ప్రతి కీడైన దూషణ ప్రతి దూషణ చేయక దీవించమంటున్నారు అనమాట. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవరు అంటున్నారు. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే అంటున్నారు. అవునండి, మనం ఆశీర్వాదం కారకులు అవుతాక మనల్ని దేవుడు పిలుచుకున్నారన్నమాట. అవునండి, 40 రోజులు 40 రోజులు ఖచ్చితంగా మరి గత 5 సంవత్సరాల క్రితం దేవుడు నన్ను పేరు పెట్టి పిలిచారనమాట. ఇందిరా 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 అని మెల్లని స్వరంతో పిలిచి మరి ఎవరు ప్రభు అని పిలుస్తున్నారని నేను చూసినప్పుడు మరి ఆకాశంలో మరి పెద్ద హస్తం వచ్చి ఒక హస్తం రాస్తుందన్నమాట. భయపడకు, నీకు తోడైనా అని చెప్పేసి రాసి చూపించింది. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనం రాసి చూపించారనమాట. ఆ విధంగా మరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానికి మనల్ని పిలిచారనమాట. ఎవరినైతే పిలిచారో వారిని ప్రతిష్ఠించుకున్న దేవుడు అనమాట. మనం ఆయనకి ప్రతిష్ఠ జనం అనమాట. మనం మరి భయపడద్దన్నారు, కలవరపడద్దన్నారు, వారి బెదిరింపులకు బెదరవద్దు అంటున్నారు. నిర్మలమైన మనస్సాక్షి గలవారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతో భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండమంటున్నారు. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి అంటున్నారు. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడదురు, దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడతారు అంటున్నారన్నమాట. దేవుని చిత్తం అలాగున్న మరి ఎడల మరి కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిదని అంటున్నారన్నమాట. ఏలయనగా మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడ్డారనమాట. మన దేవుడు మన దేవుడు మన పాపాలను ఆయన మీద వేసుకుని మన కొరకు సిలువలో మరణించి తిరిగి లేచిన దేవుడు మన దేవుడు అనమాట. ఆయన పరలోకంలోకి వెళ్ళి దూతల మీదను, అధికారుల మీదను, శక్తుల మీదను అధికారం పొందిన వాడే దేవుని కూడా పాల్గొని ఉన్నాడు అనమాట. మన కోసం విజ్ఞాపన చేస్తున్నారనమాట. మనందరం పరలోక రాజ్యం ఉండాలని చెప్పేసి ఆయనతో పాటు ఈ విధంగా మరి ఈరోజు ఈ వాగ్దానం మంది జీవితంలో నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి మంత్ర ఘనమైన మనకి ఎలా స్తుతి స్తోత్రాలు తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ తెచ్చిన కోరికలు తెచ్చించండి. బిడ్డలు మంచి ఆరోగ్యం నిద్రశాలు చేయకండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితుల ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి. వేదనలతో కూడా ఓదార్చండి. కృంగిన వారిని లేవనెత్తండి. రక్షణ రక్షణ దయచేయండి. మిత్రులు రాని మీరు చేయండి. మీ అందరి సిద్ధపడి కూర్చోకండి. నేత నుండి భాగం దయచేయమని మా ప్రభు ప్రియుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.